My precious children of God, I greet each and every one of you in the name of our Lord and Saviour Jesus Christ. Today we are going to meditate this promise verse which we can see from Philippians chapter 4 verse 7. Which says, ద పీస్ ఆఫ్ గాడ్ విత్ సర్పాసస్ ఆల్ అండర్స్టాండింగ్ విల్ గాడ్ యువర్ హార్ట్స్ అండ్ యువర్ మైండ్స్ ఇన్ క్రైస్ట్ జీసస్ అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ఏసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని లేఖనం సెలవిస్తుంది ఇఫ్ యుడ్ ఐసా చాప్టర్ నైన్ వర్స్ సిక్స్ ఇట్ సేస్ జీసస్ హ్యాస్ సమ్ నేమ్స్ ఏషియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదివినట్టయితే ఏసయ్యకు కొన్ని పేర్లు పెట్టబడి ఉన్నవి అవుట్ ఆఫ్ దెమ్ ఆల్ వి ఫైండ్ వన్ విచ్ ఇస్ సో ప్రెషియస్ ఇట్ ఇస్ ద ప్రిన్స్ ఆఫ్ పీస్ ఆ పేర్లన్నిటిలో ఒక పేరును ఎంతో విశిష్టమైన దానిగా మనం గుర్తించగలం ఆ పేరు సమాధానాధిపతి అండ్ సామ్ 29 వర్స్ 11 సేస్ the lord will bless his people with his peace 29వ కీర్తన 11వ వచనం ప్రకారం యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును when we read the verse we have to carefully read let me read this verse for you you can follow that that says the lord will bless

ఎస్ మై ప్రెషర్ చిల్డ్రన్ ఆఫ్ గాడ్ యూ హడ్ టు రిసీవ్ గాడ్స్ పీస్ ఇన్ యువర్ లైఫ్ తమను నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా దేవుని సమాధానాన్ని మన జీవితాల్లో పొందుకోవాలి ఇఫ్ రిసీవ్ ద పీస్ ఆఫ్ గాడ్ అండ్ రిసీవ్ ద పీస్ ఇన్ యువర్ లైఫ్ ఇన్ యూర్ డే టు డే లైఫ్ వాట్ యూ హడ్ టు దేవుని సమాధానాన్ని అనుదిన జీవితంలో పొందుకోవాలంటే ఏమి చేయాలి ఇఫ్ ఇ రేట్స్ ఆమ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ వర్స్ వన్ సిక్స్టీ ఫైవ్ ఇట్స్ గ్రేట్ పీస్ హాఫ్ దోస్ హవ్ హిస్ లా అండ్ నథింగ్ కాసెస్ దెమ్ టు స్తంభుల్ నూట పంతొమ్మిదో కీత్తన నూట అరవై ఐదు వచ్చనాన్ని చదివినట్టయితే నీ ధర్మశాస్త్రమును ప్రేమించి వారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు దిస్ ఈస్ ద సెకండ్ థింగ్ వి హ్యావ్ టేర్ఫుల్లీ నోటీస్ మనము రెండవదిగా ఈ విషయాన్ని ఎంతో జాగ్రత్తగా గమనించాలి we have to watch our lives carefully we have to have great peace of god in our lives fighting with everybody our friends our relatives our own people in our home and saying i am a child of god that is

అండ్ ఆల్సో ఇఫ్ యు రీడ్ హీబ్రూస్ 12:14 ఇట్ సేస్ పర్స్యూ పీస్ విత్ ఆల్ పీపుల్ హెబ్రీ 12:14 చదివినట్లయితే అందరితో సమాధానమును కలియుండుటకు ప్రయత్నించండి యు షుడ్ నాట్ హావ్ ఎనీ గ్రీవెన్స్ విత్ अदर पीपल అండ్ సే ఐ యామ్ ఏ చైల్డ్ ఆఫ్ గాడ్ ఇతరులతో విభేదాలు పోట్లాటలు కలియుండు నేను దేవుని బిడ్డను అని మీరు చెప్పకూడదు రైట్ నౌ వి విల్ కన్ఫెస్ ఆల్ అవర్ సిన్స్ అండ్ సిన్ఫుల్ యాక్టివిటీస్ ఆల్ కైండ్స్ ఆఫ్ డిఫరెన్సెస్ అండ్ ఫైట్స్ వీ హావ్ టు రెక్టిఫై ఎవ్రీథింగ్ అండ్ హావ్ గాడ్స్ పీస్ రైట్ నౌ ఇప్పుడు మన విభేదాలను మన పోట్లాటలను మన పాపములను ఒప్పుకొని దేవుని యొక్క సమాధానాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాము షాల్ వి ప్రే అండ్ రిసీవ్ దట్ డివైన్ పీస్ ప్రార్థించి ఆ దైవికమైన సమాధానాన్ని పొందుకుందామా Let us pray. ప్రార్థిద్దాము Our precious heavenly Father. మా prashasthamaina paralokapu తండ్రి Look into the hearts of your children. Nee bidala hrudayallo ki chudandi. those who want the peace that passeth all understanding the divine peace

let them have peace with everyone ప్రతి ఒక్కరితో వారు సమాధానము కలిగి ఉండరు గాక take away all the prejudices they have in their lives వారి జీవితంలోని ప్రతి విధమైన పక్షపాతములను తొలగించివేయండి